రోజు గెనిసిగడ్డలతో అప్పాలు చేస్తున్నాం. బెల్లం, యాలకులు, బియ్యం పిండి ఇలా బాగా పిసుక్కొని మెత్తగా వేసుకొని
కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి మరి.
పొడి,
బియ్యం పిండి.
తగినంత బియ్యం పిండి బాగా కలుపుకోవాలి. చపాతీ పిండిలా కలుపుకొని కొంచెం పక్కన పెట్టుకోవాలి ఒక 10 నిమిషాలు.
కానీ ఒక చెవితో ఉంది.
వేయించుకోవడానికి నూనె పోస్తున్నాం. నానిన తర్వాత మళ్ళీ ఇలా కలుపుకోవాలి. 10 నిమిషాలు అయ్యింది కదా, కొంచెం మళ్ళీ ఇలా కలుపుకొని
మంట తక్కువ పెట్టుకో.
ముద్దలు సరిపోతుందా?
సరిపోతాయిలే.
ఇందులో వచ్చిందేమో కదా. ఇలా చిన్న చిన్న రౌండ్గా ముద్దలు చేసుకొని పక్కన పెట్టుకోండి. కొంచెం ఇట్లా నూనె రాసుకొని చిన్న చిన్నవి చేసుకోవాలి రౌండ్గా. కొంచెం కదిలిస్తే పైకి లెగుస్తుంది.
ఈ సీజన్లో ఇప్పుడు ఈ దుంపలు దొరుకుతాయి కాబట్టి.
అలా ఎర్రగా అయిందో కాల్చుకోవాలా?
బాగా ఇలా గోల్డ్ కలర్ వచ్చిందాక కాల్చుకుంటే బాగుంటాయి, కొంచెం కరకరలాడతాయి. అప్పాలు అయితే రెడీ అయిపోయినాయి. చిలకడ దుంపలు అప్పాలు రెడీ అయిపోయాయి. మైదా పిండితో కానీ బియ్య పిండితో అయినా చేసుకోవచ్చు. మేము బియ్య పిండితో చేసాము. ఇది బాగా మెత్తగా బాగుంటాయి.
ఇటీ.